నమస్కారం, Siti News కి స్వాగతం. ముందుగా సిటీ ఛానల్ ప్రేక్షకులందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఇక వార్తావివరాలకు వెళ్తే,
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో నిర్వహించిన సమావేశంలో కాంగ్రెస్ నాయకులు డాక్టర్ లకావత్ లక్ష్మీనారాయణ నాయక్ పాల్గొని మాట్లాడారు. వైద్యునిగా కొనసాగుతూ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తున్నానని, పాలకుర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేసి అక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయానికి దోహదపడ్డానని తెలిపారు. జనరల్ స్థానం కావడంతో పాలకుర్తిలో అసెంబ్లీ ఎన్నికల సమయంలో అవకాశం ఇవ్వలేదని, మహబూబాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కూడా స్థానికేతరుడిగా నాలుగు దఫాలుగా కాంగ్రెస్ పార్టీ తనకు అవకాశం ఇవ్వలేదని తెలిపారు. రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదకొండు వరకు వరంగల్ జెడ్పీ చైర్మన్గా తన సతీమణి ధనవంతి పనిచేశారని, ఆ సమయంలో మహబూబాబాద్, డోర్నకల్ ప్రాంతాల్లో అభివృద్ధికి కృషి చేశామని తెలిపారు. కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఇరవై ఐదు ఏళ్లుగా నిజాయితీగా పనిచేస్తున్న తనకు మహబూబాబాద్ పార్లమెంట్ నుంచి పోటీ చేసే అవకాశం కల్పించాలని, పార్టీ విజయం కోసం కృషి చేయాలని కాంగ్రెస్ శ్రేణులు కోరారు.
ఇల్లెందు నియోజకవర్గంలో నియోజకవర్గ కేంద్రంలో మహబూబాబాద్ పార్లమెంట్లోని భాగంగా ఉన్న ఈ నియోజకవర్గంలో నేను doctor Lakavath Lakshminarayana Nayak, M B B S D C H M S M Osmania medical కాలేజీలో చదివాను. వైద్యంతో పాటు ప్రజా సమస్యలను పూర్తి స్థాయిలో అర్థం చేసుకోవాలి, ప్రజల గురించి ఇంకేదో చేయాలని చెప్పేసి నేను ఎంబీబీఎస్ అవుతున్నప్పుడే నాకు ఒక ఆలోచన వచ్చింది. అయితే దీనికి ఎంబీబీఎస్ ఒకటే సరిపోతుందా, ఇంకేమన్నా విస్తృతంగా చేయాలని చెప్పేసి ఒక ఆలోచన ఎంబీబీఎస్లో ఉన్నప్పుడే నా మిత్రులు కొంతమంది సివిల్ సర్వీసెస్ ద్వారా, ఐఏఎస్ ద్వారా, అంటే ప్రజలకు వైద్యం కన్నా ఎక్కువ విస్తృత స్థాయిలో సేవ చేయొచ్చు అని చెప్పేసి ఉద్దేశంతో చాలామంది సలహా ఇస్తే నేను తొంభై నాలుగు తొంభై ఐదులో civil services prelims mains clear చేసేసి ఇంటర్వ్యూ వరకు వెళ్ళడం జరిగింది. దాని తర్వాత పీజీ, డబుల్ పీజీ చేశాను, డీసీహెచ్ అండ్ ఎంఎస్ పీజీ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఎందుకో ఇంకా బలంగా చేయాలని చెప్పేసి group one services civil services రాసేసి రెండు వేల ఒకటి రెండు వేల రెండులో ఇంటర్వ్యూ వరకు కూడా వెళ్ళడం జరిగింది. వైద్యుడిగా కొనసాగుతూనే నాకు ప్రభుత్వ ఉద్యోగం అవకాశం ఉన్నప్పటికీ ప్రభుత్వ ఉద్యోగంలో అయితే ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి మనం ప్రతిసారి షిఫ్ట్ కావాల్సి వస్తుంది. నేను పుట్టిన ప్రాంతము పాలకుర్తి నియోజకవర్గము. అయితే నేను వైద్యంతో పాటు రాజకీయంలో ఉండాలని చెప్పేసి తొంభై తొమ్మిదిలో జనగామలో హాస్పిటల్ ఎస్టాబ్లిష్ చేశాను. అప్పటి నుండే హాస్పిటల్ ఎస్టాబ్లిష్ చేసిన రోజు నుండి కూడా ఇవాళటి వరకు అంటే ఇరవై ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో ప్రాథమిక సభ్యుడిగా కొనసాగుతా ఉన్నాను. ఇప్పుడు P C C member, doctor cell chairman అవన్నీ ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రం మొత్తంలోనే బంజారా జాతిలో కాంగ్రెస్ పార్టీలో సీనియర్ మోస్ట్ ఎవరు ఇవాళ వరకు కంటిన్యూస్గా పార్టీ మారకుండా ఉన్నది ఎవరంటే డాక్టర్ లాకావత్ లక్ష్మీనారాయణ నాయక్. అటువంటి సందర్భంలో ఆ రోజు అవకాశం ఉండి మహబూబాద్ పార్లమెంటుకు ఎంపీ ఎమ్మెల్యే అవకాశం ఇస్తామని చెప్పేసి వేరే పార్టీ చెప్పినప్పటికీ పార్టీనే కట్టుబడి ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీలోనే ఇప్పటి వరకు కొనసాగుతున్న తెలంగాణ రాష్ట్రం మొత్తంలోనే అంటే ఒక ఎంపీ ఎమ్మెల్యే స్థాయి పోటీ చేసే వ్యక్తులలో ఎవరంటే డాక్టర్ లాకావత్ లక్ష్మీనారాయణ నాయక్. అందులో భాగంగా మేము కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా అంటే ఒక కరుడు కట్టిన కాంగ్రెస్ వాదిలా ఉన్నాం కాబట్టి రెండు వేల ఆరులో పొన్నాల లక్ష్మయ్య గారి సహకారంతో పాత వరంగల్ జిల్లా మొత్తానికే కూడా జిల్లా పరిషత్ చైర్మన్ చేసే భాగ్యము మా ఇంటికి వచ్చింది. మా శ్రీమతి లాకావత్ ధన్వంతి గారు, మీరు అందరు పేరు వినే ఉంటారు. సో మేము రెండు వేల ఆరు పదకొండులో జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేసేసి ఈ మహబూబాద్ ప్రాంతానికి మాకు ఎంత వీలైతే అంత మా ప్రాంతంతో సమానంగా పాలకుర్తితో సమానంగా నిధులు కేటాయించడం కానీ, లేకుంటే పనులు కేటాయించడం కానీ, లేకుంటే అందరికీ అందుబాటులో ఉండడం కానీ చాలా కఠోర పని చేసిన సంగతి మహబూబాద్ ప్రాంతంలో ఉన్న అంటే డోర్నకల్లు, నర్సంపేట్ అండ్ మహబూబాద్ నియోజకవర్గం, ములుగు నియోజకవర్గం ప్రజలందరికీ కూడా బాగా తెలుసు. అంటే పాలకుర్తి నియోజకవర్గం మా మాది వాస్తవ్యులం. ఒకవేళ ఆ రోజు అది ఎస్టీ రిజర్వ్ స్థానం అయితే ఇప్పటికీ నేను నాలుగు సార్లు పోటీ చేసే అవకాశం నాకు దక్కేది. గెలుపు ఓటములు అనేది ప్రజల చేతిలో ఉంటుంది. కానీ నా అవకాశాన్ని కొన్ని రాజకీయ కారణాల చేత నేను పాలకుర్తిలో ఉండడం మూలంగా నేను కోల్పోయిన సంగతిని పత్రికా ద్వారా నేను తెలంగాణ ప్రాంతంలో ఉన్న బిడ్డలందరికీ ప్రజలందరికీ కూడా నేను తెలియజేయాలనుకుంటున్నాను. అయినప్పటికీ నేను టికెట్ అడిగిన ప్రతిసారి మీరు రిజర్వ్ స్థానంలో అడగాలని చెప్పేసి పాలకుర్తిలో ఉన్న జనరల్ లీడర్లు చెప్పడము, మహబూబాద్ ప్రాంతానికి వచ్చేసరికి ఇక్కడి వారేమో మీరు మహబూబాద్కు స్థానికులు కాదు అని చెప్పేసి చెప్పడము, ఈ రాజకీయ కారణాల చేత రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిదిలో, రెండు వేల ఇరవై మూడులో కూడా నాకు అంటే రిజర్వ్ స్థానంలో నేను స్థానికుని కాదు అనే అంశంలో నన్ను పార్టీ కొద్దిగా పక్కన పెట్టడం జరగ జరిగింది. నాకు అంటే నా అదృష్టం నా ఇంటికి వచ్చేసి గుమ్మం దాకా వచ్చేసి పోతున్నట్టు నాకు ప్రతిసారి అనిపిస్తా ఉన్నది. అందులో భాగంగా రేవంత్ రెడ్డి గారు ఇదే ఇల్లెందులో పాదయాత్రలో ఉన్నప్పుడు మన ఇల్లెందు మొదటి భాగంలో ప్రత్యేకంగా ఫోన్ చేసేసి పిలిపించి, డాక్టర్ గారు మీరు పాలకుర్తిలో బలంగా ఉన్న సంగతిని మా దృష్టికి వచ్చింది, మీరు మా జోడో యాత్రను విజయవంతం చేయండి, మీకు రాజకీయంగా ఏదైనా అవకాశం కల్పిస్తాము అని చెప్పేసి వారు ఆ రోజు చెప్పారు. ఆ రోజు అప్పటికి యశస్విని ఝాన్సీ గారు పాలకుర్తి లేరు. అందరూ ప్రజలందరూ కూడా యాక్సెప్ట్ చేసుకున్నారు, డాక్టర్ లక్ష్మీనారాయణ నాయక్ పాలకుర్తి టికెట్ వస్తుంది, గెలవబోతున్నాడు అని చెప్పేసి అందరూ అనుకున్నారు. నేను కూడా పార్టీ బలంతో, కులం బలంతో, ప్రజాభిమానంతో దయాకర్రాన్ని ఓడించాలని చెప్పేసి రెండు వేల పద్దెనిమిది నుండి నేను ప్రణాళికలు రచించిన రచించి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి అక్కడ జనాలందరినీ కాంగ్రెస్ వైపు ఏకోన్ముఖం చేయడంలో నా వంతు పాత్ర నేను చాలా ఎక్కువ, అంటే అవసరమైన దానికన్నా ఎక్కువ చేశాను. ఈ సందర్భంగా మీకు గుర్తు చేసేది ఏంటంటే, ఒక బంజారా బిడ్డ ఒక జనరల్ స్థానంలో ఐదు సంవత్సరాలు పనిచేసేసి ఒక జనరల్ అభ్యర్థిని గెలిపించిన చరిత్ర ఎవరికన్నా ఉందా అంటే డాక్టర్ లక్ష్మీనారాయణ ఒక్కడికే ఉన్నది.
ఎందుకంటే మిగతా వాళ్ళందరూ రాజకీయం కోసం రాజకీయం చేశారు, పని చేశారు, కానీ ఒక కాన్స్టిట్యున్సీ పట్టుకొని ఒక జనరల్ స్థానంలో కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేను గెలిపించిన చరిత్ర ఎవరికంటే డాక్టర్ లాకావత్ లక్ష్మీనారాయణకు ఉన్నది. వాళ్ళ టికెట్ ఎవరన్నా అడగొచ్చు, నాకు టికెట్ కావాలని చెప్పేసి అడగడంలో తప్పులేదు. కానీ డాక్టర్ లక్ష్మీనారాయణకున్న అర్హతలు ఇంకెవరికైనా ఉన్నాయా అని చెప్పేసి అటు పార్టీ ఆలోచించాలి, ఇటు మహబూబాబాద్ పార్లమెంటు ప్రాంతానికి సంబంధించిన ప్రజలు కూడా ఆలోచించాలని చెప్పేసి మీడియా ద్వారా నేను అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం, ఒకసారి మా శ్రీమతి గారు జడ్పీ చైర్మన్ అంటే మంత్రి పదవి చేసిన చరిత్ర, ఒకే పార్టీని పట్టుకొని ఇవ్వాలంటారు, పార్టీని వదిలిపెట్టని పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు, తెలంగాణ ఉద్యమం కూడా వీరోచితంగా నడుస్తున్నప్పుడు కూడా వేరే పార్టీలో అవకాశం ఉన్నా సరే పోలేదు. కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా ఎస్టీలకు, లంబాడి బిడ్డలకు కన్నతల్లి లాంటిది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మాకు ఎస్టీలో కలిపి మాకు ఆ రోజు అడవులో నుండి ఊర్లోకి తీసుకొచ్చింది. మేము ఊర్ల నుండి ఇంతో కొంత చదువుకొని ఎంబీబీఎస్ చదువుకున్నాము. మా శ్రీమతి జడ్పీ చైర్మన్ అయ్యారు. అంటే ఈ రోజు లక్ష్మీనారాయణ ఈ ప్రాంతానికి అంటే ఈ ఈ రాష్ట్రం మొత్తానికి పరిచయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ పరిచయం చేసింది కాబట్టి మేము పార్టీ మారమని చెప్పేసి చాలా నిర్ద్వందంగా ఎన్నో అవకాశాలు, అది ఏ అన్ని రకాలుగా అన్ని రకాలుగా అది ప్రలోభాలు కావచ్చు, లేకుంటే అవకాశాలు కావచ్చు, పరిధులు కావచ్చు, అన్ని రకాలుగా మాకు అవకాశం ఉండి కూడా మేము పార్టీ మారలేదనే సంగతిని మీడియా ద్వారా ఈ మహబూబాబాద్ ప్రాంత బిడ్డలకు తెలియజేస్తా ఉన్నాం. Lakshminarayana Nayak is not just doctor. Lakshminarayana Nayak is a completely politically అవగాహన ఉన్న ఒక బంజారా బిడ్డ, ఒక గిరిజన బిడ్డ. ఖచ్చితంగా ఒకవేళ మహబూబాబాద్ పార్లమెంట్లో నాకు అవకాశం వస్తే ఇక్కడి బిడ్డల మెజారిటీ ప్రజల ఆశయాలకు, ఆలోచనలకు అనుగుణంగా కేంద్రంలో మనకున్న శక్తి మేరకు, మనకున్న అవగాహన మేరకు, మనకున్న భాషా పరిజ్ఞానం ఇంగ్లీష్ హిందీలో కూడా మనం ఢిల్లీలో మనం ప్రజెంట్ చేయాలని చెప్పేసి మనం అంటే ఇంగ్లీష్ వస్తే సరిపోదు, మళ్ళీ అవగాహన ఉండాలి. అవగాహన ఉంటే సరిపోతుంది, మళ్ళీ ఇంగ్లీష్ రావాలా, హిందీ రావాలా. ఎందుకంటే అక్కడ ఇక్కడ హైదరాబాద్లో నిర్ణయం తీసుకునే వాళ్ళు తెలుగు బిడ్డలు అయితే ఢిల్లీలో నిర్ణయం తీసుకునే వాళ్ళు ఎక్కువ మంది నార్థన్ స్టేట్ నుండి లీడర్లు ఉంటారు. అంటే వారితో ఒక సరియైన కమ్యూనికేషన్ చేయగలిగే లీడరు మన ప్రాంతం నుండి పోతే ఎలా ఉంటుందో మీరు ఒక్కసారి ఆలోచించండి. మీకు మహబూబాబాద్ ప్రాంత బిడ్డలకు, ప్రజలకు ఈ వేదిక మీద నుండి నేను మీకు ఒక నమ్మకాన్ని ఇస్తున్నాను. ఏ జనరల్ స్థానంలో గెలిచిన ఎంపీ క్యాండిడేట్ కన్నా ఏ విషయంలో కూడా తక్కువ కాకుండా వారితో సమానంగా ఢిల్లీలో మీ సమస్యలను పూర్తి స్థాయిలో ప్రజెంట్ చేసేసి మీకు న్యాయం చేసేందుకు నా శాయశక్తుల నేను మీకు తోడ్పాటు అవుతా అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ వేదిక మీద నుండి ముఖ్యంగా ప్రతిపక్ష నాయకులకు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. బీజేపీ పార్టీ కావచ్చు, లేకుంటే బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, లేకుంటే ఇతరత్ర పార్టీలు కావచ్చు, మహబూబాబాద్ ప్రాంతంలో మీ పార్టీలు గెలిచే పరిస్థితులు ఇక్కడ లేవు. మీరు ఒక ప్రజాస్వామ్యవాదిగా, నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ ఒక ప్రజాస్వామ్యవాదిగా ఈ ప్రజలకు అంటే ఏ పార్టీలో ఉన్న ప్రజలకైనా సరే వాళ్ళ ఆశయాల మేరకు ప్రజా సమస్యలను తీర్చడంలో పార్టీలకు అతీతంగా కూడా అందరికీ పనిచేసి పెట్టే అవకాశం ఒకవేళ మీరందరూ కూడా నాకు కనిపిస్తే కాంగ్రెస్ పార్టీ నుండి డాక్టర్ లక్ష్మీనారాయణ నాయక్ టికెట్ ఇస్తే మేము కూడా సహకరిస్తామని చెప్పేసి మీరు కూడా పలకండి. పలికితే ఖచ్చితంగా మీ ఆశయాల కోసం కూడా ప్రజాస్వామ్యబద్ధంగా, రాజకీయాలు వేరుంటాయి కానీ ప్రజాస్వామ్యబద్ధంగా మీకు కూడా నిలబడతా అని చెప్పేసి ఈ సందర్భంగా అన్ని పార్టీల్లో ఉన్న నాయకులందరికీ కూడా నేను ఈ వేదిక ద్వారా నేను కోరుతా ఉన్నాను. డాక్టర్ లక్ష్మీనారాయణ అనే వ్యక్తి జస్ట్ డాక్టర్ దయచేసి చూడకండి, మన బిడ్డ, మన మహబూబాబాద్కు కరెక్ట్ బిడ్డ, మనకు రిప్రజెంట్ చేస్తాడు, వీడిలో శక్తియుక్తులు ఉన్నాయి, వీడికి తెలివి ఉన్నది, వీడికి అవగాహన ఉన్నదని చెప్పేసి పత్రిక ద్వారా ప్రజలందరూ గ్రహించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. Lakshminarayana Naik is not just doctor. Lakshminarayana Naik is a completely politically అవగాహన ఉన్న ఒక బంజారా బిడ్డ, ఒక గిరిజన బిడ్డ. ఖచ్చితంగా ఒకవేళ మహబూబాబాద్ పార్లమెంట్లో నాకు అవకాశం వస్తే ఇక్కడి బిడ్డల మెజారిటీ ప్రజల ఆశయాలకు, ఆలోచనలకు అనుగుణంగా కేంద్రంలో మనకున్న శక్తి మేరకు, మనకున్న అవగాహన మేరకు, మనకున్న భాషా పరిజ్ఞానం ఇంగ్లీష్ హిందీలో కూడా మనం ఢిల్లీలో మనం ప్రజెంట్ చేయాలని చెప్పేసి మనం, అంటే ఇంగ్లీష్ వస్తే సరిపోదు, మళ్ళీ అవగాహన ఉండాలి, అవగాహన ఉంటే సరిపోతుంది, మళ్ళీ ఇంగ్లీష్ రావాలా, హిందీ రావాలా. ఎందుకంటే అక్కడ ఇక్కడ హైదరాబాద్లో నిర్ణయం తీసుకునే వాళ్ళు తెలుగు బిడ్డలు అయితే ఢిల్లీలో నిర్ణయం తీసుకునే వాళ్ళు ఎక్కువ మంది నార్థన్ స్టేట్ నుండి లీడర్లు ఉంటారు. అంటే వారితో ఒక సరియైన కమ్యూనికేషన్ చేయగలిగే లీడరు మన ప్రాంతం నుండి పోతే ఎలా ఉంటుందో మీరు ఒక్కసారి ఆలోచించండి. మీకు మహబూబాబాద్ ప్రాంత బిడ్డలకు, ప్రజలకు ఈ వేదిక మీద నుండి నేను మీకు ఒక నమ్మకాన్ని ఇస్తున్నాను. ఏ జనరల్ స్థానంలో గెలిచిన ఎంపీ క్యాండిడేట్ కన్నా ఏ విషయంలో కూడా తక్కువ కాకుండా వారితో సమానంగా ఢిల్లీలో మీ సమస్యలను పూర్తి స్థాయిలో ప్రజెంట్ చేసేసి మీకు న్యాయం చేసేందుకు నా శాయశక్తుల నేను మీకు తోడ్పాటు అవుతా అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ వేదిక మీద నుండి ముఖ్యంగా ప్రతిపక్ష నాయకులకు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. బీజేపీ పార్టీ కావచ్చు, లేకుంటే బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, లేకుంటే ఇతరత్ర పార్టీలు కావచ్చు, మహబూబాబాద్ ప్రాంతంలో మీ పార్టీలు గెలిచే పరిస్థితులు ఇక్కడ లేవు. మీరు ఒక ప్రజాస్వామ్యవాదిగా, నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ ఒక ప్రజాస్వామ్యవాదిగా ఈ ప్రజలకు, అంటే ఏ పార్టీలో ఉన్న ప్రజలకైనా సరే వాళ్ళ ఆశయాల మేరకు ప్రజా సమస్యలను తీర్చడంలో పార్టీలకు అతీతంగా కూడా అందరికీ పనిచేసి పెట్టే అవకాశం ఒకవేళ మీరందరూ కూడా నాకు కనిపిస్తే కాంగ్రెస్ పార్టీ నుండి డాక్టర్ లక్ష్మీనారాయణ నాయక్ టికెట్ ఇస్తే మేము కూడా సహకరిస్తామని చెప్పేసి మీరు కూడా పలకండి. పలికితే ఖచ్చితంగా మీ ఆశయాల కోసం కూడా ప్రజాస్వామ్యబద్ధంగా, రాజకీయాలు వేరుంటాయి కానీ ప్రజాస్వామ్యబద్ధంగా మీకు కూడా నిలబడతా అని చెప్పేసి ఈ సందర్భంగా అన్ని పార్టీల్లో ఉన్న నాయకులందరికీ కూడా నేను ఈ వేదిక ద్వారా నేను కోరుతా ఉన్నాను. డాక్టర్ లక్ష్మీనారాయణ అనే వ్యక్తి జస్ట్ డాక్టర్ దయచేసి చూడకండి, మన బిడ్డ మన మహబూబాబాద్కు కరెక్ట్ బిడ్డ, మనకు రిప్రజెంట్ చేస్తాడు, వీడిలో శక్తియుక్తులు ఉన్నాయి, వీడికి తెలివి ఉన్నది, వీడికి అవగాహన ఉన్నదని చెప్పేసి పత్రిక ద్వారా ప్రజలందరూ గ్రహించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.
మరొకసారి సిటీ ఛానల్ ప్రేక్షకులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.